రమణొచ్చాడు. కాస్త నల్లబడి చిక్కిపోయిన వదినను చూసి గాబరాగా అడిగాడు. వదిన, ఏంటిలా అయిపోయావు? ఒంట్లో బాగుండలేదా? ఆప్యాయంగా రమణ అడుగుతుంటే కళ్ళలోకి నీటి పొర తిరిగింది. అది చూసి తెల్లబోయాడు రవీంద్ర. ఏంటొదినా చెప్పవు? దగ్గరకొచ్చి చేయి పట్టుకుని చూస్తూ అన్నాడు. తనకంటే చిన్నవాడే అయినా ఎంతో కాలం నుంచి తమ్ముళ్లాగే మసలుతున్నా బాగా ఎత్తుగా బలంగా పెరిగిపోయిన మరిది భర్త ఎదురుగా అంతగా అతడు స్వతంత్రించి చొరవగా చేయి పట్టుకుని అడుగుతుంటే సిగ్గు, భయము, ఆప్యాయత అన్నీ ఒకేసారి కలిగాయి. మరిది తలపై చేయివేసంది. నాకేమీ లేదయ్యా రమణ, ఇంకా చెల్లై రాలేదని బెంగ, డాక్టర్ గారు ఏమైనా హీరో అయ్యారేమో అని భయము, అంతే. పొక్కుని నవ్వుతూ చిన్నబావను వెక్కిరించాడు మధు. ఆ సాయంత్రం రమణ, పద్మ, మధు సినిమాకు వెళ్లారు. భార్యాభర్తలు మాత్రం ఇంటి దగ్గరే ఉండిపోయారు. అప్పుడే అన్నాడు రవీంద్ర. అవును సుజా, నువ్వు చాలా చిక్కిపోయావు. నీ కళ్ళ కింద నీలి నీడలు కూడా ఏర్పడ్డాయి. దూరంగా కుర్చీలో కూర్చుని పుస్తకం చదువుతున్న సుజాత పుస్తకం టేబుల్ మీద ఉంచేసి భర్తకు దగ్గరగా వచ్చి కింద నేల మీద కూర్చుంది. రెండు చేతులు దండగా కలిపి అతడి ఒడికి చుట్టి దానిపై తల పెట్టుకుంది. ముందుకొంగి ఆమె కుడి బొగ్గపై ముద్దు పెట్టుకున్నాడు. పాపాయి లేదని దిగులా? మన కడుపున పుడితేనే పిల్లలా ఏంటి? ఈ ముగ్గురు మన బిడ్డలే. నాకలాంటి దిగులేమీ లేదు. అతని తలలో చేతులుంచి మెరిసే కళ్లతో నిండుగా నవ్వింది. నా జీవితంలో నువ్వు ప్రవేశించడంతో అనుకున్న దానికంటే, ఊహించి కలలు కన్నదానికంటే మిన్నగా బ్రతుకుతున్నాను. ఇంకా నాకే ఆశలు లేవు సుజా. ఇహ మనకొక పాప, ఒక బాబు కావాలి. అప్పుడింకా నువ్వు ఉద్యోగం మానేసి అమ్మగా ఇంట్లోనే ఉండిపోదువుగాని, సాయంత్రం నేనొచ్చేసరికి పాపనెత్తుకుని ఎదురొద్దువుగాని నవ్వింది సుజాత. అబ్బా, ఎన్నాశలు అయ్యగారికి! అవును సుజా, ఇవి అత్యాశలు కావు. ప్రతి మనిషికి ఉండే కనీసపు కోరికలు. ఇంకా ఇంకేం లేవు. వచ్చే నెలలో నాకింకా జీతం పెరుగుతుంది. పద్మకు రమణకు పెళ్లి చేసిస్తే ఇంకా వాళ్ళ జీవితం వాళ్ళది. ఇంకా మధు ఒకడు, వాణ్ణి కూడా బాగా చదివిస్తే మన బాధ్యతలన్నీ తీరిపోతాయి. ఏం తీరిపోవు. వాడు వెళ్ళిపోయినాటికి మనం బుల్లి బుల్లిగాళ్ళు పెద్దాళ్ళైపోయి నాన్నగారు నాకిది కావాలి అంటూ డబాయించి మరీ అడుగుతారు. కిలకిలా నవ్వింది సుజాత. ఆ రోజు ఆదివారం ఉదయం పూట సుజాత వంటగదిలో టిఫిన్ చేస్తోంది. హాల్లో మిగిలిన నలుగురు కూర్చుని క్యారమ్స్ ఆడుతున్నారు. ఇంటాయన పైకొచ్చాడు. సుజా, మన ఇల్లుగలైన మురుగేషన్ గారు వచ్చారు, కాఫీ తీసుకురా. కుక్కర్లోంచి ఇడ్లీలు తీయబోతున్న సుజాత మళ్లీ కుక్కర్కు మూత పెట్టేసింది. కాఫీ కప్పులో పోసుకొచ్చింది. నమస్కారమమ్మా. కాఫీ అందుకుని తాగాడు. ఆయన వచ్చిన కారణం ఏమిటంటే ఆయన వ్యాపారంలో కాస్త దెబ్బతిన్నాడు. అందుచేత ఇల్లమ్మేసి ఆ నష్టం తీర్చేసి పాండిచేరిలో డాక్టర్గా ఉన్న కొడుకు దగ్గరికి వెళ్ళిపోతాడట. ఆ విషయాలు చెప్పడానికొచ్చాడు. మురుగేషన్ వెళ్ళిపోయాక రవీంద్ర మనసులో ఒక ఆలోచన చటుక్కున చోటు చేసుకుంది. ఈ ఇల్లు నేను కొనేస్తే? కానీ ఎలా ఎలా కొండం? అంతా కలిపి బ్యాంకులో ఇరవై వేలు కూడా ఉండుండదు. అది కూడా పద్మ పెళ్లి కోసంగా వేస్తోంది. అయినా ఈ ఇల్లు ఎనభై ఐదు వేలు చెబుతున్నాడు. తనకివ్వమంటే ఎనభైకివ్వచ్చు. కానీ మిగిలిందంతా ఎక్కడి నుంచి తేవడం? అమ్మయ్యో!
రమణ కూడా అదే ఆలోచిస్తున్నాడు. కింద ఐదు వందలు అద్దిస్తారు. నెల నెలా అది కట్టేస్తూ వీళ్ల జీతాల్లోంచి మరో వెయ్యి రూపాయలు కట్టేస్తే సుమారు నాలుగేళ్లలో తీర్చేసేయచ్చు. అన్నయ్య ఎందుకు కొనకూడదు? అమ్మ బాబాయ్, మన వల్ల కాదు అని సుజాత అంటుంటే అన్నాతమ్ముళ్ళిద్దరూ కలిసి సుజాతను ఒత్తిడి చేసి ఒప్పించారు. రమణ మళ్ళీ కాలేజీకి వెళ్లే రోజులు దగ్గర పడుతున్నాయి. అన్నయ్య, కొంచెంసేపు బయటకు వెళదామా? బీచ్లో వేరుశనగపప్పులు తింటూ నడుస్తున్నారు. తమ్ముడు తనతో చెప్పాలనే ఇలా తీసుకొచ్చాడు. కానీ ఏం చెబుతాడు? నాకు పద్మను పెళ్లి చేసుకోవాలనుంది, వదిన్ని అడుగు అని చెబుతాడా? అలా ఊహిస్తున్న రవీంద్ర రమణ మాటలు వింటూ క్షణంసేపు ఊపిరి పీల్చుకోవడం కూడా మరిచిపోయి నిలబడిపోయాడు. అసలు సముద్రం అలలు కూడా చైతన్యాన్ని కోల్పోయాయేమో అనుకున్నాడు. తన క్లాసులో తనతో పాటే చదువుతున్న వనజను ప్రేమించాడట. పెళ్లి చేసుకుంటానని మాట కూడా ఇచ్చాడట. ఈ సంవత్సరం ముగిసేలోపున ఒకసారి వీలు చూసుకుని అక్కడికొస్తే అన్నీ మాట్లాడుకోవచ్చట. తమ్ముడు చెబుతుంటే స్థాణువయ్యాడు. తను అనుకున్నదేమిటి, జరుగుతున్నదేమిటి? ఈ విషయం సుజాతకు తెలిస్తే ఏమనుకుంటుంది? అసలు పద్మ మనసులో ఏముందో? వెళ్ళేటప్పుడున్నంత హుషారుగా రవీంద్ర వచ్చేటప్పుడు లేడని గ్రహించింది సుజాత. అక్కడ ఏం జరుగుంటుంది? ఎందుకంత ముభావంగా ఉన్నారు? ఆ రాత్రి తన మనసులో ఆవేదనంతా భార్య ముందు బయటపెట్టాడు రవీంద్ర. ముందర అసలు అర్థం కాలేదు సుజాతకు. అర్థమయ్యాక ఏం మాట్లాడాలో తెలియలేదు. మౌనంగా భర్త తలలో చేయి పెట్టి పిచ్చిగీతలు గీస్తోంది. ఈ సమయంలో భర్తకు చెప్పాలని సిద్ధమైన మాటలు వేరు. అవి ఆ సాయంత్రం రమణ రవీంద్ర బయటకు వెళ్లారు. మధు పద్మ కలిసి రాజకుమారి థియేటర్లో ఏదో తమిళ సినిమా రెండు వందల యాభై రోజుల నుండి ఆడుతుందట. చూడ్డానికి వెళ్లారు. సుజాత ఒక్కరితే కూర్చుని సీరియల్ చదువుతోంది. ఉన్నట్లుండి ఒక్కసారిగా ఉప్పెన్లా వచ్చింది వెన్నులో నొప్పి. ఈసారి ఆ నొప్పి వచ్చినప్పుడు ఎడమకాలు కూడా నొప్పితో లాగుతున్నట్లు అనిపించింది. దాంతో అనుమానం పట్టుకుంది. అసలు ఏం నొప్పో ఏం పాడో నిర్లక్ష్యం చేస్తున్నాను. కర్మకాలి ఏ కాలో పడిపోయిందంటే ఛీ, ఇంకెందుకు పనికిరాను, బ్రతకడమే దండగా అనుకుని తలుపుకు తాళం నొక్కి లలిత దగ్గరకు వెళ్ళింది. ఆ రోజు లలిత కొంచెం బిజీగా ఉంది. లోపల హాల్లోకి వెళ్ళి రికార్డులు వింటూ కూర్చుంది సుజాత. అందర్నీ పంపించేసి లోపలికొచ్చింది లలిత. అప్పటి వరకు సుజాత చెబుతున్న నొప్పిని అంత సీరియస్గా ఆలోచించని లలిత ఆ రోజు కాలు కూడా నొప్పి చేసిందనగానే వెన్నుపోటుకు కాళ్ళు లాగడానికి సంబంధమేమిటి అంటూ ఆలోచిస్తుంటే ఆమెకు గబుక్కున్న బుర్రలోకి ఏదో తోచింది. ఒక్క క్షణం భయంతో బిగుసుకుపోయింది. వెంటనే మిసెస్ రామకృష్ణకు ఫోన్ చేసి పిలిపించింది. ఇంతవరకు ఏదో సామాన్యమైన నొప్పి అనుకుంటోంది, క్యాన్సర్కు సంబంధించింది అని తెలియగానే సుజాతకు ఒక్కసారి భూమి గుండ్రంగా తిరగడంలో వేగం ఎక్కువై మరింత ఎక్కువై రాకెట్ పోతున్నంత స్పీడ్లో తిరుగుతోందనిపించింది. జీవితం ఎంతో శూన్యంగానూ మరెంతో చీకటిగానూ కనిపిస్తోంది. ఇంటికొచ్చాక కూడా ఆమె మాటలు, అక్కడ జరిగిన సంభాషణ చెవుల చుట్టూ గింగుర్లు తిరుగుతూనే ఉన్నాయి.
ఇది ప్రైమరీ స్టేజీ లాస్ట్లో ఉందని నా అనుమానం. సెకండరీ స్టేజ్లో ప్రవేశించిందా ఇహ దేనికి లొంగదు. అసలు ఇప్పటికే ప్రవేశించిందేమో కూడా అనిపిస్తోంది ఆమె బాధను బట్టి. అది చిన్న చిన్న పిల్లల్ని పెట్టేస్తుంది. ఇహ అప్పుడు ఏం చేసినా ప్రయోజనం ఉండదు. త్వరగా ఆపరేషన్ చేయించుకో. ఇప్పుడు చేయించుకుంటే క్యూర్ అవుతుందా డాక్టర్? నవ్వింది మిసెస్ రామకృష్ణ. నవ్వు కాదు డాక్టర్, మీరొక డాక్టర్గా నాకు చెప్పొద్దు, యాజ్ ఏ ఫ్రెండ్గా చెప్పండి. ఈ క్యాన్సర్ ఎంత భయంకరమైందో కాస్తో కూస్తో నాకు తెలుసు. కాబట్టి నాకు ధైర్యం చెప్పడానికని మీరు చెప్పొద్దు. ఉన్నది ఉన్నట్లు, జరగనున్నది జరిగేది నాకు చెప్పండి డాక్టర్. ఆపరేషన్ వల్ల తగ్గుతుందా? చెప్పలేనమ్మా. అవ్వచ్చు, అవను పోకపోవచ్చు. అలాగని చూస్తూ చూస్తూ ఒక ప్రాణాన్ని పోగొట్టుకోలేం కదా. మన ప్రయత్నం మనం చేస్తాం, ఆ పైన భగవంతుని దయ. కానీ క్యాన్సర్ అంటూ ఆరంభమయ్యాక ఇహ ప్రాణానికి గ్యారంటీ ఏముంటుందమ్మా? ఆపరేషన్కు సుమారుగా ఎంతవుతుంది డాక్టర్? ఎంత తక్కువగా అంచనా వేసినా పది పన్నెండు వేలకు తక్కువ కాదు సుజాత. ఆ రాత్రి అందరికీ అన్నం పెడుతూ అనుకుంది. మనిషి పుట్టాక ఎప్పుడో ఒకప్పుడు పోవాల్సిందే, తప్పదు. కానీ తెలియకుండా పోతే ఏ బాధ ఉండదు. నాకు ఆ అదృష్టాన్ని కూడా ఇవ్వలేదు దేవుడు. ఇప్పుడు నేను చచ్చిపోయినందుకు ఏమీ బాధ ఉండదు. కానీ ఇంకా తీరని బాధ్యతలు. పద్మ పెళ్లి చేయాలి, మధు చదువు పూర్తి కావాలి, రమణ పెళ్లి కావాలి. ఈ మూడు మిగిలిపోయాయి. వీటి కోసమైనా తను ఇంకొంతకాలం బ్రతికి తీరాలి. ముఖ్యంగా పద్మ పెళ్లి. దానికోసమైనా తన జీవితకాలాన్ని పెంచుకోవాలి. పోతే పోయింది పన్నెండు వేలు, ఒక సంవత్సరం ఆదాయం. బ్రతికి బాగుంటే ఇలాంటివి ఎన్నైనా సంపాదించుకోవచ్చు. రవీంద్రకు చెప్పి లలితతో చెప్పాలి అనుకుంది. కానీ కానీ ఇప్పుడు భర్త చెబుతోంది వింటుంటే తల గిర్రున తిరుగుతోంది. రమణ పద్మను పెళ్లి చేసుకోడు. ఈ విషయాన్ని జీర్ణం చేసుకునేందుకు సుజాత మనసు చాలా సమయం తీసుకుంది. తను కాదు కూడదు అని బలవంత పెడితే చేసుకుంటాడేమో, కానీ ఆ బలవంతం వల్ల ప్రేమను పుట్టించి పెంచగలదా? వీల్లేదు, అలా జరగకూడదు. వాళ్ళిష్ట ప్రకారమే జరిపిద్దాం. ఇంకా నయం, నోరు జారి ఎప్పుడూ పద్మ దగ్గర అనలేదు రమణ గురించి. అనవసరంగా లేనిపోని ఆశలు రేపెట్టుండేదాన్ని. భర్త దగ్గర కూడా అలాగే చెప్పింది. నిజమే, ఈ విషయాలు వినడానికి బాగానే ఉంటాయి. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే ముఖ్యంగా డబ్బు. ఇప్పుడు రమణ పెళ్లికి ఎంత కాదన్నా కనీసం పదివేలు అవుతుంది. పద్మకు మరో ముప్పై వేలన్నా కట్నంగా ఇవ్వందే దానికి తగ్గ మొగుడు దొరకడం కష్టం. కట్నాలు పుచ్చుకోము అనే సందేశంతో నెట్టుకు రాగలం, కానీ కట్నాలు ఇవ్వమంటే చాలా కష్టం. దానివల్ల నష్టపోయేది మన పిల్లే. ఆదర్శాలు వల్లించడంలో ఉన్నంత అందంగా అనుభవంలో ఉండవు. సమస్యలన్నీ తీరిపోయాయి అనుకున్న తరుణంలో మళ్లీ ఓ కుమ్మడిగా ఇన్ని సమస్యలు వచ్చి పడ్డాయి. గట్టిగా బ్రతుకుతానన్న నమ్మకం లేని స్థితిలో అంత డబ్బు పెట్టి ఆపరేషన్ చేయించుకోకపోతేనే అబ్బా, జీవితం అంటే ఎంత గొప్ప చెరసాలా అనిపించింది సుజాతకు. మధు పీయూసీలో చేరాడు. పద్మ సీఏ చేస్తాను అంది. రవీంద్ర ప్రోత్సాహం ఇచ్చాడు. సుజాత మాత్రం చేరు పద్మ, కానీ ఎప్పుడు మంచి మ్యాచ్ దొరికితే అప్పుడు పెళ్లి చేయాలని అనుకుంటున్నాం, దానికి మాత్రం సిద్ధంగా ఉండు అంది.
సుజాతలో ఇది వరకటి ఉత్సాహం లేదని గ్రహించిన మధు ఎంత ఆలోచించినా సరైన కారణాన్ని ఊహించలేకపోయాడు. పద్మకు తెలియడం లేదు, రవీంద్రకు తెలియడం లేదు. అంతలో పిడుగులాంటి వార్త. ఆఫీసులో చాలా వరకు స్టాఫ్ను తగ్గించేస్తున్నారు. ఆ లిస్టులో సుజాత కూడా ఉంది. మరో రెండు సంవత్సరాలైనా ఉద్యోగంలో ఉన్నట్లయితే కనీసం కొంతవరకైనా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయి ఉండేవి. ఇప్పుడేం చేయాలి? ఎంత కష్టమైన సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కోవాలనుకునే సుజాత నీరు కారిపోయింది. అసలేం చేయగలం, నా బొంద, ఇంకేం చేయలేం అనుకుంటూ వలవల ఏడ్చేసింది. కనీసం పద్మ పెళ్ళైనా చేయగలిగితే బాగుండేది అనుకుంది. ఇంకా నయం, నా వరకు అయింది. రవీంద్రను కూడా తీసేసుంటే అమ్మయ్యో, ఈ ప్రైవేటు ఉద్యోగాలతో ఇదే కష్టం అనుకుంది. ఆంధ్ర బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడట. కుర్రాడు బుద్ధిమంతుడు, అందగాడు. ఇతడే పెద్ద కొడుకట. ఇతడి తర్వాత పెళ్లి కావాల్సిన ఇద్దరు చెల్లెళ్ళు, హైస్కూల్లో చదువుతోన్న ఒక తమ్ముడు ఉన్నారట. అతని తండ్రి రవీంద్ర చెబుతూ తలెత్తి భార్య ముఖంలోకి చూశాడు. చిన్నగా నవ్వి దగ్గరకొచ్చి అతని ఒడిలో తలపెట్టి పడుకుంది. ఇక చెప్పనవసరం లేదు, నాకు అర్థమైందిలేండి. ఆ ఇద్దరు చెల్లెళ్లకు కావలసిన కట్నం ఆ అబ్బాయికి ఇవ్వాలి. అంతేకాదు, వదిలేసేయండి. అంతంత కట్నాలు మనం ఎక్కడి నుంచి తెచ్చివ్వగలం? భార్య జుట్టులోకి వేళ్లు పోనిచ్చి ప్రేమగా నిమిరాడు రవీంద్ర. అలా అతని వేళ్ల చివర్లు తన తలలో కదులుతూ ఆప్యాయాన్ని అందిస్తుంటే మీ అనురాగం అందుకునే అదృష్టం ఇంకెన్నాళ్ళో రవి అనుకుంది. అలా అనుకునేసరికి చెప్పలేనంత దుఃఖం ముంచుకొచ్చింది. ఎంత ప్రయత్నించినా ఆపలేక వెక్కి వెక్కి ఏడ్చేస్తోంది. భార్య దుఃఖం చూసి రవీంద్ర వేరుగా అర్థం చేసుకున్నాడు. ఆమె బుగ్గలు తుడుస్తూ అన్నాడు, పోనీ రమణకు విషయమంతా వివరిస్తే? ఉహుం, చప్పున చాలా త్వరగా అంది సుజాత. ఆ పని ఎప్పుడూ చెయ్యొద్దు. వాళ్ల మనసుల్లో లేంది మనం బలవంతంగా రుద్దడం ఏం మంచి పని కాదు. ఇష్టంలేని ఈ పెళ్లి చేయడం మూలంగా ఇటు దీని బ్రతుకు నాశనమవుతుంది. రమణ సుఖంగా బ్రతకలేడు. అతని మీద ఆశలు పెంచుకున్న ఆ పిల్ల జీవితంలోనూ నిప్పులు పోసిన వాళ్ళమవుతాం. అంతకన్నా దీనికి ఎవడో ఒకరిని చూసి త్వరగా ముడిపెట్టేయడం మంచిది. ఎదురింటి డాక్టర్ లలిత తమ్ముడు ఎంఎంటీసీలో ఆఫీసర్గా పనిచేస్తున్నారు. ఆయనతో చెప్పి అక్కడ జాబ్ ఇప్పిస్తాను అంది లలిత. కానీ అది గవర్నమెంట్తో సంబంధమున్న సంస్థ. అందుమూలంగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజీ ఆఫీసులో పేరు రిజిస్టర్ చేయించుకోవాలి. ఆ తర్వాత ఆ నెంబరు వాడికిస్తే తప్పకుండా చేస్తాను అన్నాడు అని చెప్పింది లలిత. రవీంద్రతో చెప్పింది సుజాత. రవీంద్ర అంతగా ఉత్సాహం చూపలేదు. ఆ సాయంత్రం లలితతో ఈ విషయం మాట్లాడుతుండగానే నొప్పొచ్చింది. ఈసారి మరీ ఎక్కువగా వచ్చింది. వెన్నుదగ్గర పుడుతోన్న మంటలు భరించలేక గిలగిలా తన్నుకుంది. జాకెట్ తీయించి పరీక్ష చేయించింది లలిత. వెనక వెన్నుపూస పక్కగా ఐదంగుళాల పొడవున కందినట్లుగా బాగా ఉబ్బుంది. అది చూస్తూనే సుజాత పరిస్థితి ఊహించింది లలిత. ఎడమకాలిలో విపరీతమైన పోటు, నరాలన్నింటినీ ఎవరో బలవంతంగా బయటకు లాగుతున్న బాధ. ఈ పరిస్థితుల్లో అసలు తను జాబ్ చేయగలదా? ఇదే విధంగా డాక్టర్ లలిత కూడా అనుకుంది. ఈ గండం గడిచి గట్టెక్కగలదా? కష్టం. వారం రోజుల తర్వాత రవీంద్ర ఇంటికొస్తూనే పెద్దగా కేకవేసి భార్యను పిలిచాడు. భర్త ముఖంలోని ఆనందం చూస్తూ ఆశ్చర్యంగా దగ్గరకొచ్చింది. ఏంటండి, ఏంటంత సంతోషం? ఇదిగో చూడు, కవర్ అందించాడు.
అది బొంబాయి నుండి విజయ్ రాసింది. రిట్రెంచ్మెంట్ లిస్టులో నీ పేరు చూసి స్టన్ అయ్యాం. ఈయన అన్ని విషయాలు మాట్లాడారు. నువ్వేం దిగులు పడబోకు. బహుశా ఇంకో వారం రెండు వారాల్లో, I mean next month లోపలే నీకు ఆర్డర్స్ రావచ్చు. పిల్లలు బాగున్నారా? ఫూల్. ఏంటి నువ్వింకా ఏమీ ఆరంభం చేయలేదు? ఇంకా మీకు కొత్త మోజు తీరలేదా? స్టూపిడ్. పెళ్ళైన ఇన్ని సంవత్సరాల స్వేచ్ఛ ఇంక చాలుగాని పిల్లల్ని కనేసేయ్ త్వరగా, లేకపోతే మళ్ళీ ముసలం అయిపోతావు, జాగ్రత్త. దాని లెటర్ చదువుతుంటే గబుక్కున సిగ్గు ముంచుకొచ్చింది. మొగ్గలా ముడుచుకున్న భార్యను చూడగానే రవీంద్రకి ఎంతో హాయిగా అనిపించింది. గబుక్కున రెండు చేతులతోటి ఎత్తి గదిలోకి వెళ్లబోతుండగా లోపల నుంచి వస్తోన్న మధు బావగారి చేతుల్లో ఉన్న అక్కను చూసి గాబరా పడ్డాడు. ఏమైంది బావగారు, అక్కకేమైంది? గబుక్కున ఆమెను కిందకు దించేసి మెడ మీద గోక్కున్నాడు రవీంద్ర. ఏం లేదు మధు, కాస్త తలనొప్పిగా ఉండి కళ్ళు తిరిగినట్లయింది అంతే, మరేం లేదు. కానీ నువ్వు పోయి చదువుకో. హార్లిక్స్ తాగావా? తాగాను. నువ్వు చాలా చిక్కిపోతున్నావక్క, ఒకసారి మన ఎదురింటి డాక్టర్ దగ్గర చూపించుకోక. దగ్గరగా వచ్చి దిగులుగా అంటున్న తమ్ముణ్ణి ప్రేమగా చూసింది. నీ మొహం చిక్కిపోవడం లేదు, ఏం లేదు, పోయి చదువుకో. మధు వెళుతుంటే అలాగే చూస్తూ నిల్చుంది సుజాత. మధు, నీ అక్క చిక్కిపోతుందని బెంగపెట్టుకుంటున్నావా? తమ్ముడు, ఈ నీ అక్క మృత్యుద్వారంలో నిల్చునుందిరా. ఆ విషయం తెలిస్తే ఇంకేమైపోతావురా? కళ్ళల్లోకి నీళ్లు చిప్పిల్లాయి. సుజాతనే చూస్తున్నాడు రవీంద్ర. అవును, ఇది వరకటి కంటే రంగు తగ్గింది. నిజంగానే డాక్టర్ దగ్గరికి తీసుకువెళితే మంచిది అనుకుని భార్య చుబుకం పట్టి పైకెత్తి ఆ కళ్ళల్లోని తడిని చూస్తూ అన్నాడు. ఓ పది నిమిషాల్లో రెడీ అయితే నిజంగానే డాక్టర్ దగ్గరికి వెళదాం. అతని గుండెల్లో తలదాచుకుంటూ అంది. మీరు నాకు దగ్గరగా ఉన్నంత వరకు నాకు ఏ డాక్టరు వద్దండి, నాకేమీ లేదు. భార్య భుజాల చుట్టూ చేతులు వేసి ప్రేమగా అన్నాడు. నేనెప్పుడూ నీ దగ్గరే ఉంటాను. కేవలం నా ప్రేమే నీకు మందు కాదు, ఏదో ఉంది. ఏమీ లేకపోతే ఎందుకలా చిక్కిపోతున్నావు? గబుక్కున గుర్తుకొచ్చిన వాళ్ల నవ్వుతూ అన్నాడు. నన్ను తండ్రిని చేస్తున్నావా? చెవి దగ్గరగా గిలిగింత పెట్టినట్లుగా సన్నగా నవ్వుతూ అతి మృదువుగా వినిపించిన ఆ ప్రశ్నకు ఉలిక్కిపడింది సుజాత. తడియారని ఆమె కనురెప్పలు టపటపా కొట్టుకున్నాయి. గబగబా గుర్తు తెచ్చుకుంటే నిజమేనేమో అనే అనుమానం తగులుతోంది. ఆ ఊహకు సంతోషం కంటే ముందు భయం పట్టుకుంది. నుదుటి పట్టిన చెమట బిందువులు అద్దుకుంటూ లేని నవ్వు తెచ్చుకుని చిలిపిగా అంది. అబ్బా, ఎంత ఆశ దొరగారికి! అమ్మయ్యా! భార్య ముఖంలోని చురుకుదనం గమనించాక తేలికపడింది రవీంద్ర హృదయం. పనులన్నీ ముగించుకుని లలిత దగ్గరకు వెళ్ళింది సుజాత. సుజాతను చూస్తుంటే చాలా బాధ అనిపిస్తోంది. అదే సమయంలో ఎనలేని జాలి కూడా వేస్తోంది. ఈ మధ్య సుజాత రాకపోకలు ఎక్కువగానే జరుగుతున్నాయి. రెండు రోజుల క్రితం లలిత దగ్గరకు వచ్చినప్పుడు మాట్లాడుతూనే కళ్ళు తిరిగినట్లుగా అయింది. అదే సమయంలో వెన్నుపోటు కూడా వచ్చి పడిపోయింది. ఇవాళ్ల సుజాత రాకలోని అంతరార్థం పసిగట్టింది లలిత.
రెండు రోజుల క్రితం సుజాత పడిపోయినప్పుడే లలిత గ్రహించింది. ఎన్నాళ్ళ నుంచో సుజాత కోరుకుంటున్న కోరిక ఇన్నాళ్లకు అది ఇలాంటి పరిస్థితుల్లో నెరవేరుతుంటే ఆ విషయం ఆమెకెలా చెప్పాలో అర్థం కాలేదు లలితకు. అసలు ఆ పరిస్థితి ఆమెకు మంచిది కాదని కూడా చెప్పాలని డాక్టర్ హృదయం వద్దు అని లలిత హృదయం పోట్లాడుకుంటుంటే అసలేమీ చెప్పలేక మౌనం వహించింది ఆనాడు. కానీ ఈనాడు ఏమని చెప్పగలదు? ఆ విషయం ఆమె నోటి మీదగానే రప్పించడం మంచిదని నిరీక్షిస్తోంది. లలిత ఏవేవో విషయాలు మాట్లాడుతోంది గాని అసలు విషయం చెప్పడం లేదు. అందువల్ల సుజాతే నెమ్మదిగా అంది. మొన్న ఎగ్జామ్ చేసినప్పుడు మీరేమి గ్రహించారు డాక్టర్? ఒక క్షణం లలిత మాట్లాడలేదు. తర్వాత లేచి సుజాతకు వెనకవైపొచ్చి భుజంపై చేయి వేసింది. అవును సుజాత, నేను మొన్ననే గ్రహించాను. నీ అనుమానం నిజమే. కానీ ఈ పరిస్థితుల్లో. గబుక్కున సుజాతకు ఏడుపొచ్చింది. వెక్కి వెక్కి ఏడుస్తున్న సుజాత తలపై చేయి వేసి అనునయంగా అంది. నీ మనసు కుదుటపరుచుకో సుజాత. ఏడ్చి మనసు పాడు చేసుకుని ప్రయోజనమేముంది? జరిగే దేనిని ఆపలేం. డాక్టర్లం కూడా కొంతవరకు విధికి ఎదురెదగలమే గాని దేవుణ్ణి ఓడించలేం కదా. అతడు రాసి పడేసిన ఫైల్ని సరిచేయడం గాని మారిచేయడం గాని ఏమీ చేయలేం. అవని నిన్న భగవంతుడే రక్షించాలి. ఆ ఉధృతం తగ్గాక కొంతసేపయ్యాక కాలిని పరీక్ష చేయని అంది లలిత. ఎడమకాలే కాకుండా కుడికాలులో కూడా నొప్పి ఆరంభమైంది డాక్టర్. సుజాత కాళ్లు పరీక్షిస్తోన్న లలిత ముఖం జేవురించింది. ఎందుకో సుజాతను ఆ దేవుడు కూడా ఇక రక్షించలేడేమో అనిపించింది. ఆ రోజు మిసెస్ రామకృష్ణ లలిత మాట్లాడుకోవడం యువతల రూంలో ఉన్న సుజాత స్పష్టంగా వింది. ఇది ఒక విధమైన క్యాన్సర్. వెన్నులో ప్రారంభమైన ఇది క్రమంగా ఒక కాలు లాగేస్తోంది. ఆ తర్వాత తర్వాత రెండో కాలు కూడా ఆరంభమవుతుంది. మరికొన్ని రోజులకు కాళ్ళు రెండు పడిపోవచ్చు, లేదా ఒక్కోసారి ప్రాణాపాయం కలగచ్చు. ఆ మాటలు ప్రతి నిమిషం సుజాత బుర్రలో తిరుగుతూనే ఉన్నాయి. దానిని బట్టి తన రోగం, తన పరిస్థితి ఇప్పుడు ఏ స్టేజిలో ఉన్నాయో తెలుస్తూనే ఉంది. కానీ కానీ ఈ సమయంలో ఇది ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆ బిడ్డను కని రవీంద్రకివ్వాలా? అసలు ఆ బిడ్డ బాగుంటుందా? రోగిష్టి కడుపులో పెరుగుతోన్న ఈ బిడ్డ ఆరోగ్యం ఎంత చక్కగా ఉండబోతుందో ఏమో. అదీగాక నిండా ముప్పై ఏళ్లు లేని రవీంద్రకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలంటే ఎంతోమంది ఆడపిల్లలు ముందుకొస్తారు. కానీ కూడా ఒక బిడ్డ ఉన్నాడంటే అది వేరు. ఒకవేళ వచ్చినా బిడ్డను సరిగ్గా చూసుకునే తల్లి దొరకపోవచ్చు. దొరికినా ఈ బిడ్డడు సహజంగా లేక ఏదో ఒక లోపంతో పుట్టి వికృతంగా ఉంటే పెంచను లేక చంపను లేక ఓ ఎన్ని సమస్యలు. వీటిని అరికట్టాలంటే అసలు ఆ బిడ్డను బయటికి రానీయకూడదు. కానీ నాకొక పాప కావాలి సుజా. బుల్లి బుల్లి గౌన్లు వేసుకుని బోసి నవ్వులతో పలకరించే బంగారు పాప కావాలి సుజా. నన్ను క్షమించు రవి, ఈ నిర్భాగ్యురాల్ని క్షమించు రవి, ఈ శాపగ్రస్తను క్షమించు రవి.
రవీంద్ర కలలు సుజాత కన్నీళ్లల్లో కరుగుతున్నాయి. పద్మ పెళ్లి త్వరగా చేసేయాలి. తనకు తెలిసిన అందరితోనూ చెప్పింది వరుణ్ కోసం. ఇక ఎంతో కాలం బ్రతకను అనుకున్నాక జీవితంపైన ఆసక్తి, ఆకర్షణ మరింత పెరిగాయి. ఎప్పుడూ రవీంద్రకు దగ్గరగా మసలాలని, ఖాళీగా ఉన్న సమయమంతా అతనితో మాట్లాడాలని, అతని ఒడిలో పడుకుని అతడు చెప్పే కబుర్లు వినాలని, అతని నవ్వే కళ్ళలోకి చూస్తూ గడపాలని, ఓ ఒకటి కాదు, జీవితకాలం క్షీణించే కొద్దీ జీవితం మీద ప్రేమ పిచ్చిగా పెరిగిపోతోంది. సుజాత, నీకు నేనే ఆపరేషన్ చేస్తాను. మందులు అవి కలిపి సుమారుగా ఆరేడు వేలవుతాయి. మిగిలిన ఫీజులవి వదిలేశాయి. ఆ డబ్బు ఖర్చయితే అయిందిలే సుజాత. నువ్వు సంపాదించిన ఇంత డబ్బులో నీ కోసంగా నువ్వు ఖర్చు పెట్టుకుంటుంది ఇప్పుడే కదా, అది అవసరానికి, తప్పనిసరికి. పర్వాలేదు, చేయించుకో. ఈ మొండితనం మానేసేయ్. నా మాట విను. నీ అదృష్టం ఎలా ఉందో ఏంటో అని ఇది వరలో నాలుగైదు సార్లు అంది లలిత. ఈ రోజుల్లో ఏ డాక్టర్ మాత్రం తన ఫీజులు వదిలేస్తాడు? లలిత తన కోసం అంటోంది. పోనీ ఇప్పుడు చేయించుకుంటే ఏమో అదృష్టం బాగుండి బతుకుతానేమో, అమ్మ అని పిలిచే అందాల పాపకు తల్లినవుతానేమో. తల్లి లేకుండా పెరిగిన తను తన బిడ్డకు ఆ కొరత లేకుండా తల్లి మనసులోని ఆప్యాయతంతా రంగరించి పోసి పెంచే అదృష్టం ఉందేమో. తను రవీంద్ర ఆ బిడ్డనెత్తుకుని బజార్లో నడుస్తుంటే ఎంత టీవీగా ఉంటుంది. తమ ఇద్దరి అందాలు కలబోసుకుని పుట్టే ఆ బిడ్డ ఎంత అందంగా ఉంటాడు. వాణ్ణి చూసి ఎన్ని కళ్ళు అసూయపడతాయో. రోజూ దిష్టి తీయాలి. ఈ కలలన్నీ పండాలంటే ఆపరేషన్ చేయించుకోవాలి. అందాల హరివిల్లు లాంటి భవిష్యత్తు ఊరిస్తోంది సుజాతను. అసలు బ్యాంకులో ఎంతుందో గబుక్కుని లేచి అకౌంట్ పుస్తకం తెరిచి చూసింది. ఇరవై రెండు వేల చిల్లర, అది రెండు నెలల క్రితం. అవును మరి, ఉద్యోగం ఊడిన ఈ మూడు నెలల నుండి వేసే పనిలేదు, అవసరమైనప్పుడల్లా తీయడమే తప్ప. ఇప్పుడు అది కాస్త కదిలిస్తే పద్మ పెళ్ళి, హమ్మో వద్దు, ఉంటానో ఊడుతానో తెలియని నా గురించి అంత ఖర్చు పెట్టాలంటే పువ్వులాంటి పద్మ భవిష్యత్తును నాశనం చేయాలి. ఆహా, వీల్లేదు, అలా జరగకూడదు. ఏ నిర్ణయమూ స్థిరంగా సుజాత మనసులో నిలవడం లేదు. కలలు, అందమైన ఆకర్షణ ఒకవైపు లాగుతుంటే నిజం పెద్ద భూతంలా మరోవైపుకు లాగుతోంది. ఎప్పటికప్పుడు నిశ్చయాలు క్షణికోద్రేకాల్లా మారిపోతున్నాయి. రమణొచ్చాడు. కానీ ఈసారి ఒంటరిగా రాలేదు, జంటగా వచ్చాడు. వాళ్ళొచ్చేసరికి రవీంద్ర, సుజాత ఇద్దరూ ఆఫీసుకు వెళ్ళిపోయారు. సుజాత ఈ నెల నుండే మళ్లీ ఉద్యోగంలో జాయిన్ అయింది. పద్మ బ్రహ్మయ్య అండ్ కంపెనీకి వెళ్ళిపోయింది. మధుకు పరీక్షలైపోవడం మూలంగా అతనొకడే కూర్చునున్నాడు. తెల్లబోయి చూస్తున్న మధుకు దగ్గరగా వచ్చి భుజం మీద చేయి వేసి నవ్వుతూ అన్నాడు రమణ. ఏంటి మధు అలా ఆశ్చర్యంగా చూస్తున్నావు? ఎవరు అనా? నీకు అక్కయ్య అవుతుంది, చిన్నక్క, పేరు వనజ. తేరుకున్నాడు మధు. ఒక వెర్రినవ్వు నవ్వుతూ నమస్తే, రండి, లోపలికి రండి అన్నాడు హాల్లోకొస్తూ. మా వదినకు తమ్ముడు, పేరు మధు. పీయూసీ పరీక్షలు రాశాడు. బాగా రాసావా మధు? బాగానే రాశాను బావా. గుడ్. వనజ, స్నానం చేస్తావా?
మధు, మీ అక్కయ్యకు బాత్రూం చూపించుబోయ్, పేపర్ చూస్తూ అన్నాడు రమణ. వనజకు బాత్రూం చూపించి రమణ దగ్గరకు వచ్చాడు మధు. బావా, కాఫీ పెట్టనా? వద్దులే మధు, స్టేషన్లో తాగేసొచ్చాను. పద్మ వెళ్ళిపోయిందా? వెళ్ళింది. ఆ అన్నయ్య వదిన ఆఫీస్కి వెళ్ళిపోయారా? ఏంటి ఆలోచిస్తున్నావు? అక్క బాగుంది బావా. పెద్దగా నవ్వాడు రమణ. ఈ మాట చెప్పడానికా ఇంతగా ఆలోచిస్తున్నావు? కాదు, పద్మక్కను పెళ్లి చేసుకుంటావేమో అనుకుంటుంటే ఇలా చేసావేమిటి అని ఆలోచిస్తున్నాను అందామనుకున్నాడు. కానీ అంతంత పెద్ద మాటలు తను మాట్లాడకూడదు అని నోరు మూసుకున్నాడు. ఆ సాయంత్రం భార్యాభర్తలు ఇంటికొచ్చేసరికి మధు, రమణ కలిసి బయటకు వెళ్ళిపోయారు. రమణ కావాలనే అలా చేశాడు. ఉండి అన్నకు ఎదురుపడ్డానికి, ముఖ్యంగా వదినతో మాట మాత్రమేనా చెప్పకుండా వనజను ఇంటికి తీసుకొచ్చినందుకు మనసులో ఏదో కాస్త జంకులాంటిది పీకుతోంది. అన్నయ్య తోడబుట్టినవాడే అయినా అన్నయ్య కన్నా వదిన దగ్గర చనువెక్కువ. అలాంటిది వదినతో చెప్పకుండా చేసినందుకు భయంగానూ ఉంది. అందుకే వనజ గోల పెడుతున్నా వినిపించుకోకుండా బయటకు వెళ్ళిపోయాడు రమణ. వరండాలో చెప్పులు విడుస్తూ కొత్త చెప్పులు చూసి ఎవరివి అనుకుంది. పద్మవి కావు, మరెవరివి, ఎవరొచ్చారో చెప్పమా అనుకుంటూ మధు కేకవేస్తూ లోపలికొచ్చింది. పడగ్గదిలో నుండొచ్చిన కొత్త అమ్మాయిని చూసి ఆగిపోయింది. నవ్వబోయిన పెదవులు మళ్ళీ మూసుకున్నాయి. ఎవరు ఎవరు ఎవరీమే? రైలు పరిగెత్తినంత స్పీడ్గా ఆలోచనలు సుడులు తిరుగుతున్నాయి. అసలు మధు ఏడి? నమస్తే అంది అపరిచిత వ్యక్తి. చేతిలోని హ్యాండ్ బ్యాగును పుస్తకాలను సోఫాలో వేసి నమస్తే కూర్చోండి అంది సుజాత ఇల్లాలి హోదాలో. బూట్లు విడిచి టై వదులు చేసుకుంటూ లోపలికొచ్చిన రవీంద్ర కూడా ఈ నూతన వ్యక్తిని చూసి ఆశ్చర్యపోతూ గదిలోకి వెళ్ళిపోయాడు. గదిలో రమణ పెట్టి చూసి సుజాత రమణొచ్చినట్లున్నాడు అంటూ కేకేశాడు. ఏడి లోపలున్నాడా? చటుక్కున లేచింది. వాడి పెట్టి మాత్రమే ఉంది. క్షణంలో అర్థమైంది సుజాతకు ఆ అమ్మాయి ఎవరో. మెడలో పచ్చని పసుపుతాడు చూడగానే మనసులో ముల్లులాంటిది గుచ్చుకుంది. మాట మాత్రమేనా చెప్పకుండా రమణ ఎంత పనిచేశాడు అనుకుంది. అదేమీ పైకి కనిపించనీయకుండా నవ్వింది. మీరు రమణ ఆ పైన ఏమని అడగాలో తెలియక ఆపేసింది. ఆ అమ్మాయి కూడా అవును అన్నట్లు తల ఊపింది. లుంగి చుట్టుకుని స్నానానికి బాత్రూంకి వెళుతున్న రవీంద్ర అన్నాడు, తలనొప్పిగా ఉంది, కొంచెం త్వరగా కాఫీ కలిపేయ్. సుజాతకు తెలుసు ఆ కాఫీ అతనికి కాదు. వచ్చేటప్పుడు దారిలో గిడ్డినెస్ ఫీల్ అయి పడబోయింది. గబుక్కున పట్టుకున్నాడు రవీంద్ర. ఏమైంది సుజా అంటూ కంగారు పడుతున్న అతడితో చిరునవ్వు నవ్వుతూ మరేం లేదు, తలనొప్పిగా ఉండి కళ్ళు తిరిగినట్లయింది అంది. అందువల్ల హెచ్చరిస్తున్నాడు. నవ్వుతూ రండి లోపలకు అంటూ బయట పంపు దగ్గరకు వెళ్ళి కాళ్ళు చేతులు మొహము కడుక్కుని వంటగదిలోకి వచ్చింది. సుజాత వచ్చేసరికి వనజ కాఫీ కలిపి కప్పుల్లో పోస్తోంది.
టవల్తో ముఖం తుడుచుకుంటూ వచ్చిన సుజాత ఒకే ఒక క్షణం అలాగే నిలబడిపోయింది. పర్వాలేదు, తోటికోళ్ళు పనిమంతురాలేనన్నమాట అనుకుంది. అయ్యో మీరెందుకు, నేనొచ్చి కలిపేదాన్నిగా. పర్వాలేదులే తీసుకోండి. కప్పు తీసి అందించింది. అప్పుడే బాత్రూంలో నుండి వస్తున్న రవీంద్రకు కాఫీ కప్పు అందించి లోనుకొచ్చింది. ఇద్దరూ ఎదురెదురుగా నిలబడి కాఫీ తాగుతున్నారు. ఇప్పుడెన్నో నెల అంది వనజ. వనజ గురించే ఆలోచిస్తున్న సుజాతకు ఆమె మాటలు వినపడలేదు. రమణేడి? మధుతో కలిసి బయటకు వెళ్లారు. మీ పేరేంటి? వనజ. నన్ను మీరు అనబోకండి, మీకంటే చిన్నదాన్ని, పైగా చెల్లెల్ని నవ్వింది సుజాత. ఎప్పుడొచ్చారు? ఉదయాన్న. మీరప్పుడే ఆఫీసుకు వెళ్లారట. ఆహా, అయ్యో మధ్యాహ్నం భోజనం ఏం చేశారు? కంగారుగా అంది. నాకు వంట చేతనవుతుందిలేండి, నేనే చేశాను. ఏంటంత కంగారుగా అడుగుతున్నారు? అరెరే, ఇంటికొచ్చిన కొత్త కోడల చేత అప్పుడే వంట చేయించేశానా? రవీంద్రకి ఈ మాటలన్నీ వినబడుతూనే ఉన్నాయి. అతనికి అంత అర్థమైపోయింది. తమ్ముడు చేసుకొచ్చిన నిర్వాకానికి అతనికి చాలా కోపం వచ్చింది. కానీ తమాయించుకున్నాడు. ఏమైనా అంటే తనంత ఎదిగిన తమ్ముడు, డాక్టరీ చదువుకున్న తమ్ముడు ఎదిరించడని, తన పెదరికాన్ని కాస్త మంటగలపగలడని ఏంటి గ్యారంటీ? లాభం లేదు. ఏదో అని వాళ్ల ముందు చులకనయ్యే కంటే ఏమీ అనకుండా మౌనం వహించడమే మేలు. వినడం తెలిసాక, పని జరిగిపోయాక ఇంకిప్పుడు కోప్పడ్డం అవివేకం.